లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Andhra Pradesh రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరమైన ఊహాగానాలు, గుసగుసలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. జాతీయ రాజకీయాల్లో జమిలీ ఎన్నికలపై బీజేపీ అధిష్టానం చూపుతున్న ఆసక్తి, ప్రధాని నరేంద్ర మోడీ సంకల్పన, ఈ పరిణామాలన్నీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మారబోతున్నాయా అనేదే ప్రస్తుతం హాట్ టాపిక్. ఒక రకంగా చెప్పాలంటే ఇది జగన్ కు బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్ కాబోతున్నది కొందరు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. జమిలీ ఎన్నికల ఆలోచనలకు మోడీ ప్రభుత్వం బలంగా మొగ్గు చూపుతున్న తరుణంలో దానికి సంబంధించిన తుది నిర్ణయం త్వరలోనే వెలువడవచ్చు వెలువడవచ్చనే అంచనాలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సైతం అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో పాటే నిర్వహించేందుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుత ప్రతిపక్ష బలంగా పుంజుకుని అధికార పార్టీకి గట్టి పోటీనిస్తున్న పరిస్థితుల్లో కేంద్రం మద్దతుతో ముందస్తు ఎన్నికలు వెళ్లడం జగన్కు అనేక విధాలుగా కలిసి వచ్చే అవకాశం. ముఖ్యంగా అధికార పార్టీపై ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ వ్యతిరేకతను జమిలీ ఎన్నికల ద్వారా అధిగమించవచ్చని ysrcp వర్గాలు విశ్వసిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల వేడి, మోడీ చరిష్మా, జాతీయ అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చినప్పుడు రాష్ట్రంలోని ప్రతి ప్రాంతీయ అంశాలు, స్థానిక సమస్యలు కొంతవరకు వెనక్కి వెళ్లే అవకాశం ఉంది ఉంటుంది. ఈ అనుకూల వాతావరణాన్ని జగన్ తన సంక్షేమ పథకాల, కేంద్రంతో సత్సంబంధాలు అనే రెండు అంశాల ఆధారంగా తనకు అనుకూలంగా మార్చుకోవాలని వ్యూహం రచిస్తున్నారని తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ, జగన్ మధ్య ఉన్న మంచి బంధం, కీలక సందర్భాల్లో ysrcp పార్లమెంటులో బీజేపీ మద్దతు ఇవ్వడం వంటి పరిణామాలు జమిలీ ఎన్నికల నిర్ణయం వెనుక ఒక రహస్య ఒప్పందానికి బలం చేకూరుస్తున్నాయి. జగన్ తన ఆర్థిక సంక్షోభం, రాష్ట్ర అభివృద్ధి అవసరాల దృష్ట్యా కేంద్ర సహాయాన్ని కోరుకుంటున్నారు. అదే సమయంలో బీజేపీకి దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా రాజ్యసభలో ysrcp మద్దతు కీలకం. ఈ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో భాగంగానే జమిలీ ఎన్నికలకు మోడీ అంగీకారం చెప్పారనే చర్చ రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది. జమిలీ ఎన్నికల వల్ల రాష్ట్రంలో ప్రతిపక్ష కూటమి వ్యూహాలు దెబ్బతినే అవకాశం ఉంది. కూటమి ఇంకా పూర్తి స్థాయిలో సమన్వయం చేసుకో చేసుకోకముందే ఎన్నికలు రావడంతో ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఆ అధికార పార్టీకి ప్ర ప్రచారం, వనరుల సమీకరణ, ఎన్నికల నిర్వహణలో అదనపు సమయం ఆది ఆధిక్యాన్ని ఇవ్వగలదు. అంతేకాకుండా లోక్సభ ఎన్నికల్లో మోడీ నాయకత్వంలోని బీజేపీ వచ్చే సానుకూలత ఆటోమేటిక్గా రాష్ట్రం అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొంతవరకు ysrcpకి బదిలీ అయ్యే అవకాశం లేకపోలేదు. అయితే ఈ ఊహాగానాలన్నీ నిజమైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తు అనూహ్య మలుపు తిరుగుతుంది. జమిలీ నిర్ణయం జగన్కు వరంగా మారుతుందా, లేక ప్రతిపక్ష కూటమికి ఆ అస్వస్థతను తనకు అనుకూలంగా మార్చుకుని బలంగా తిరు తిరు తిరగబడుతుందా అనేది తెలియాలంటే ప్రధాని నరేంద్ర మోడీ అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూడక తప్పదు. కానీ ప్రస్తుతానికైతే ఢిల్లీ నుంచి వస్తున్న జమిలీ గాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గట్టిగా తాకబోతుందనేది మాత్రం స్పష్టం. ఈ పరిణామాలు జగన్ రాజకీయ జీవితంలో అత్యంత కీలకమైన అడుగు కాబోతుంది.